నాలుగు కోట్ల Telangana ప్రజలు ఒక స్ఫూర్తిని పొంది లక్షలాది మంది విద్యార్థులు కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీలో Telangana ఉద్యమంలో ఉప్పెనగా మారి జయ జయ హే Telangana పాడుకుంటూ Telangana రాష్ట్రాన్ని సాధించడానికి కార్యరూపాన్ని ఇచ్చిన అందెశ్రీ గారు వచ్చి, శ్రీరామ్ సార్ గొప్ప వ్యక్తి, మీరు ఆ పుస్తకావిష్కరణకు రావాలని చెప్పినప్పుడు నేను నిర్ణయించుకున్నా. అందెశ్రీ గారే గొప్ప వ్యక్తి అని చెప్పినప్పుడు ఖచ్చితంగా వారిని కలవాలి, ఆ పుస్తకావిష్కరణలో పాల్గొనాలి, తప్పకుండా రావాలనే కార్యక్రమాన్ని పెట్టుకొని పక్క రాష్ట్రానికి వెళ్ళినా సరైన సమయానికి రావాల్సిందే అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వచ్చే ముందు ఏమి తెలియకుండా వస్తే కూడా బాగుండదు, ఏమైనా తెలుసుకుందాం అని ప్రయత్నం చేస్తే శ్రీరామ్ సార్ పాలమూరు జిల్లావాడు, మల్దకల్ గ్రామం, గద్వాల ప్రాంతం అంటే నడిగడ్డ ప్రాంతం నుంచి ఒక గొప్ప వ్యక్తి రావడాన్ని నాకు తెలియని సంతోషాన్ని ఇచ్చింది. ఆనాడు సురవరం ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఆ ప్రాంతంలో నుంచి వచ్చిన కవులు, కళాకారులు పోరాటానికి స్ఫూర్తి ఇచ్చిన వాళ్ళే కాదు, మొట్టమొదటి హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యత వహించిన బూర్గుల రామకృష్ణారావు గారు కూడా ఆ జిల్లా వాసి. మేము ఎప్పుడు గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. మా పాలమూరు జిల్లాలో ఉత్తమ పార్లమెంటేరియన్ జైపాల్ రెడ్డి గారు ఉన్నారు. Telangana ఆనాడు హైదరాబాద్ విముక్తిలో కవిగా సురవరం ప్రతాప్ రెడ్డి గారు, కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా ఒక పాలమూరు బిడ్డ ఉన్నాడు. అలాంటి ప్రాంతం నుంచి, నల్లమల అటవీ ప్రాంతం నుంచి వచ్చిన నేను ఎప్పుడూ గర్వంగా గొప్పగా అనుకుంటూ ఉంటాను. ఈరోజు మీరందరూ అభిమానించి మీరు శ్రీరామ్ సార్ అని పిలుచుకునే బిడ్డ కూడా పాలమూరు బిడ్డ, వారి పుస్తకావిష్కరణకు రావడం అనేది యాదృచ్ఛికం, కానీ ఇది దైవ సందేశమే. ఎందుకంటే ఏ కోణంలో చూసినా ఈ పుస్తకావిష్కరణ నేను రావడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే నేను పుస్తకావిష్కరణలు కానీ లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు కొంచెం తక్కువనే, నేను రాజకీయ కార్యక్రమాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. అక్కడైతే మాకు స్వేచ్ఛ ఉంటుంది మాట్లాడడానికి, మేము మాట్లాడిందే అక్కడ ఫైనల్. ఇక్కడ అలా కుదరదు. ఆచి తూచి తూకం వేసి ప్రతి పదాన్ని ఒద్దికగా పేర్చి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. మళ్ళీ దీనికోసం చదువుకోవాల్సిన బాధ్యత ఉంటుంది.
అందుకే నేను ఎక్కువ అలాంటి కార్యక్రమాలకు వెళ్ళను. కానీ అందెశ్రీ గారు వారు ఖచ్చితంగా నాయన నువ్వు రావాలి, నేను ఆత్మహత్య చేసుకోవాలని భావించినప్పుడు వారి నీడ నన్ను తాకింది, నా జీవితంలో గొప్ప మార్పు ఈరోజు అందెశ్రీని కాగలిగినని వారు చెప్పినప్పుడు తప్పకుండా వెళ్ళాలి, వెళ్ళి కలవాలి అని ఇక్కడికి వచ్చిన నేను రావడం మీ అందరినీ చూసిన తర్వాత నా నమ్మకం రెండింతలైంది. నిజంగా వారు గొప్ప వ్యక్తి. నేను స్వయంగా తెలుసుకునే అవకాశం వచ్చినా రాకపోయినా మీ అందరినీ చూసిన తర్వాత అందెశ్రీ నుంచి మొదలు పెడితే నూరి దత్తాత్రేయులు వరకు వారిని వ్యక్తిగతంగా అభిమానిస్తున్నారు అని అంటే ఖచ్చితంగా వారు ఆదర్శంగా తీసుకోవాల్సిన గొప్ప వ్యక్తి అని నేను ఈరోజు భావిస్తున్నాను. Telangana సమాజం కవులకు పోరాటానికి స్ఫూర్తినిచ్చిన గడ్డ. అది గూడ ఆంజనేయులు గూడ అంజన్న కావచ్చు, దాశరథి కావచ్చు, కాళోజీ కావచ్చు, అందెశ్రీ గారు కావచ్చు, గద్దరన్న కావచ్చు, గోరటి ఎంకన్న కావచ్చు. వీళ్ళందరూ కూడా పోరాటానికి, తిరుగుబాటుకు, ధిక్కార స్వరానికి వేదికలై ప్రజలకు ఒక స్ఫూర్తిని, ప్రజలకు స్వేచ్ఛను, ప్రజలకు సామాజిక న్యాయాన్ని, ప్రజలకు సమానమైన అవకాశాలు ఇవ్వడానికి సర్వం కోల్పోయి వాళ్ళు అండగా నిలబడ్డ సమాజం Telangana సమాజం. చాలామంది మేము ఉద్యమకారులం, ఉద్యమాల నుంచి వచ్చినామని చెప్పుకుంటుంటారు. కానీ నిజమైన ఉద్యమకారుడు ఎవరు, నేను ఉద్యమకారుని అని చెప్పుకోలే. దానికి ఉదాహరణే అందెశ్రీ గారు. చెగువేరా నుంచి మొదలు పెడితే అందెశ్రీ వరకు ఉద్యమంలో ప్రజలకు స్ఫూర్తినిచ్చి లక్షలాది మందిని ఉద్యమ బాటను నడిపించి విజయ పథం వైపు నడిపించిన వాళ్ళు సర్వం కోల్పోయారు. ఆస్తులు కోల్పోయారు, అంతస్తులు కోల్పోయినరు, వాళ్ళ కుటుంబాలు నిర్లక్ష్యానికి లోనైనాయి. కానీ కొద్దిమంది వ్యక్తులు ఉద్యమకారులమని చెప్పుకునే వాళ్ళకు టీవీలు వచ్చినాయి, పేపర్లు వచ్చినాయి, ఫామ్ హౌజులు వచ్చినాయి, వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. అయినా మేము ఉద్యమకారులమని చెప్పుకుంటూ ఉంటారు. ఈ రెండింటికున్న అంతరం ఏందో అందెశ్రీ గారే చెప్పాలి, నాకైతే అర్థం కాలే ఇప్పటివరకు. మేము ఉద్యమాన్ని కూడా ఆసరగా చేసుకున్న రాజకీయ నాయకులమే అని నేను అనుకుంటా తప్పితే ఉద్యమకారులు అనే గొప్ప పదాన్ని మాకు మేము ఆపాదించుకుంటే అది సరైనది కాదేమో అని నేను అనుకుంటా.
రాజకీయ ఉద్యమం నేపథ్యంలో రాజకీయ ప్రయోజనాన్ని అంచనా వేసుకొని గాలి ఏ వైపు వీస్తుందో అంచనా వేసుకొని గాలికి అనుకూలంగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని పేరుబంధం పేగుబంధం తెంచుకొని దేశానికే నాయకత్వం కావాలి, నాయకుడు కావాలని దురాశతోని బయలుదేరి ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయింది అన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో రావడం జరిగింది. కానీ ఓ అందెశ్రీ, ఓ గద్దర్ వాళ్ళు ఏం ఆశించలే, ప్రజల స్వేచ్ఛను ఆశించరు, ప్రజల భావన, ప్రజల యొక్క ఆలోచన, ప్రజలకు ప్రేరణనివ్వాలి, ప్రేరేపితం చేయాలి, ప్రజల్ని నడిపించాలన్న ఒక సంకల్పంతో వాళ్ళు ముందుకు నడిపించిండ్రు. అందుకే పది సంవత్సరాల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, అంతకంటే ముందు పది సంవత్సరాలు Telangana ఉద్యమంలో ప్రజాప్రతినిధిగా పాల్గొన్నప్పుడు కానీ, ఈనాడు ఇరవై నెలలు Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించిన తర్వాత కానీ ఏ రోజు కూడా అందెశ్రీ గారి పట్ల మొదటి రోజు ఉన్న గౌరవము ఈ రోజు వరకు ఆ గౌరవం పెరిగింది తప్ప ఎక్కడ తగ్గలే. ఈరోజు చాలామంది నీకు అధికారం వచ్చింది కదా, నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఏదైనా చేయడానికి నీకు అవకాశం ఉంది కదా అంటే నేను చెప్పిన, నేను ఎవరిని శత్రువులుగా చూడను. నేను శత్రువుగా చూడాలంటే కూడా వాళ్ళకి ఆ గొప్పతనం ఉండాలి, ఆ స్థాయి కూడా ఉండాలి. నేను ఒక సామాన్యమైన గ్రామీణ ప్రాంతం నుంచి, వ్యవసాయ కుటుంబం నుంచి సరిగ్గా పదిహేడు సంవత్సరాలు రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ మెంబర్గా ఇండిపెండెంట్గా గెలిచిన, రెండు వేల ఏడులో ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా గెలిచిన, రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన, రెండు వేల పద్నాలుగు రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన, రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ సభ్యుడు, దేశంలోనే పెద్ద పార్లమెంట్ నియోజకవర్గమైన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన, రెండు వేల ఇరవై మూడులో Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాగలిగిన. గ్రామీణ ప్రాంతం నుంచి, వ్యవసాయ కుటుంబం నుంచి, మధ్యతరగతి ఉమ్మడి కుటుంబంలో పెరిగిన నేను ఇంత గొప్ప అవకాశాన్ని నాలుగు కోట్ల Telangana ప్రజలు ఇస్తే, ఈ అవకాశాన్ని నాలుగు కోట్ల Telangana ప్రజల యొక్క సంక్షేమం కోసము, అభివృద్ధి కోసము, ఈ ప్రాంత అభ్యున్నతి కోసం ఉపయోగించకుండా నాకెవరో నచ్చలేదనో, నాకెవరి మీద కోపం వచ్చిందనో నేను ఈ అధికారాన్ని ఒకవేళ వినియోగిస్తే నాకంటే మూర్ఖుడు ఇంకొకడు ఉండడు అని నేను భావిస్తున్నాను. అందుకే ఈ ఇరవై నెలల్లో ఈ ఇరవై నెలల్లో వాళ్ళు చేసుకున్న పాపాలకు వాళ్ళు పోతారని. నేను కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువ నమ్ముతా. మనం చేసుకున్నది మన ఎంబడి వస్తుంది, ఎవరెంత చేస్తే వాళ్ళకి అంత వస్తుంది, వాళ్ళ వాళ్ళు అనుభవిస్తారని నేను ఎక్కువ నమ్ముతా. నేను అప్పుడప్పుడు ప్రతి వారానికి ఒక్కసారి అయినా ఒక గంట రెండు గంటలు ఈ వారంలో ఏమేం చేసినా, ఏమైనా మంచి పనులు చేసినా, ఏదైనా కోపం వచ్చి రాజుగారు లాంటి వాళ్ళ మీద ఏమైనా కోపగించుకున్నానంటే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మళ్ళీ ఏదో ఒక ప్రయత్నం చేస్తా. అప్పుడప్పుడు వస్తుంటుంది. అనుకున్న పని అనుకున్న సమయానికి జరగకపోతే ఒకసారి విసుగు వస్తుంది, ఒకసారి అసహనం వస్తుంది, ఇంకోసారి కోపం కూడా వస్తుంది. ఆ కోపం వచ్చినప్పుడు ఎదురుగా ఎవరైనా ఉంటే వాళ్ళ దురదృష్టం, నా తప్పు కాదు అది. అందుకే నేను కోపం వచ్చినప్పుడు తక్కువ మాట్లాడతా, తక్కువ మందిని కలుస్తా. ఎందుకంటే నాకు కోపం వస్తే ఒక్కోసారి అది అట్లుంటుంది. అందుకే నేను కోపాన్ని ప్రదర్శించాలన్న ఆలోచనతో Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కాలేదు. Telangana ప్రజలు పెద్ద బాధ్యత నా భుజాల మీద పెట్టినరు. ఏ హోదా నిర్వహించకుండానే, ఏ మంత్రి పదవి చేపట్టకుండానే ప్రతి స్థాయిలో స్థానిక సంస్థల నుంచి చాలామంది ప్రజాప్రతినిధులు ఎనిమిది సార్లు, పది సార్లు, పన్నెండు సార్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఒకే చట్టసభలకి ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు ఉంటారు. పదిసార్లు ఎమ్మెల్యేగా అయినంటే యాభై సంవత్సరాలు వాళ్ళు ఒక అసెంబ్లీలోనే ఉంటారు. కానీ నేను జిల్లా పరిషత్తులో, శాసనమండలిలో, శాసనసభలో, పార్లమెంట్లో, అన్ని చట్టసభలలో వివిధ హోదాలలో తక్కువ సమయంలో పదిహేడు సంవత్సరాలలోనే ఇన్ని చట్టసభలలో పనిచేయడానికి నాకు ఒక అవకాశం వచ్చింది అని అంటే తప్పకుండా దీనికి ఏదో ఒక పర్పస్ ఉంది. దేవుడు నాకు ఒక అవకాశం ఇన్ని రకాలుగా ఇస్తున్నాడు అని అంటే ఈ సమాజానికి నా వైపు నుంచి చేయవలసింది ఎంతో ఉంది అని ఆ బాధ్యతతోనే ఈరోజు ముఖ్యమంత్రి పదవి నిర్వహిస్తున్న తప్పితే నన్ను ఇబ్బంది పెట్టినరానో, లేకపోతే నాకు నష్టం కలిగించినరానో, నాకు కష్టం కలిగించినరానో నేను ప్రదర్శించదలుచుకోలేదు. నా గెలిపే చాలు వాళ్ళ దుఃఖానికి, ఇంక అంతకంటే బాధ ఆవేదన నేనేమి ఇవ్వగలుగుతా వాళ్ళకి. నేను ఆ కుర్చీలో కూర్చోవడం, సంతకం పెడుతుంటే వాళ్ళ గుండెల మీద గీత గీసినట్టే ఉంటుంది కదా. ఆ మధ్య భారత్ సమ్మిట్ నిర్వహించినాం. ఆ తర్వాత ప్రపంచ సుందరీమణుల పోటీలు కూడా హైదరాబాద్ నగరంలో నిర్వహించినాం. అప్పుడు కొంతమంది విమర్శించారు. వాళ్ళు పర్యటనకు వచ్చినప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ, సెక్రటేరియట్ కానీ, ఇతర కట్టడాలన్నీ మేం కట్టినవే చూపించినావు కదా, నువ్వేం చేసినావు అని. పాపం వాళ్ళకి తెలియంది ఏంటంటే నూట తొమ్మిది దేశాల నుంచి ప్రపంచ సుందరీమణులు ఆ దేశ ప్రతినిధులు వస్తే నూట తొమ్మిది దేశాల సుందరీమణులతో పాటు ఆ దేశ ప్రజల్ని జయ జయ హే Telangana గీతం నేను పాడించిన. ఇంతకంటే గొప్ప అవకాశం, ఇన్ని దేశాల ప్రతినిధులను Telangana కళాకారులు రూపుదిద్దిన Telangana తల్లి ముందు వాళ్ళందరినీ ముఖరిల్లింపజేసిన నేను. ఇది గొప్ప Telangana సంస్కృతికి తార్కణం. బిల్డింగ్లు కట్టడం మా అందెశ్రీ అన్న మేస్త్రిగా కూడా బిల్డింగ్లు కట్టగలడు. కానీ ఒక మేస్త్రి రాసిన జయ జయ హే Telangana గీతాన్ని నూట తొమ్మిది దేశాల ప్రతినిధులను నేను పాడించగలిగిన, వాళ్ళకు ఆ భావనను నేను కల్పించగలిగిన, ఆ స్ఫూర్తిని నేను ఇవ్వగలిగిన మా తల్లి Telangana తల్లి, Telangana తల్లి అంటే ఇట్లుంటుందని ప్రతిరూపాన్ని ఇచ్చి నూట తొమ్మిది దేశాలకు సంబంధించిన ప్రతినిధులు ఆ Telangana తల్లి ముందు ముఖరిల్లింపజేయగలిగిన ఇరవై నెలల్లో అంటే ఇది నేను సాధించిన విజయం కాదా అని చెప్పి విమర్శకులను అడుగుతున్నాను. కట్టడాలు ఎవరైనా కట్టొచ్చు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండ్రు, అద్దాల మేడలు రంగుల గోడలు అభివృద్ధి కాదు, సంక్షేమము అభివృద్ధి చివరి పేదవాడికి చేరినప్పుడే అది విజయమని. ఈరోజు కొద్దిమంది అద్దాల మేడలు రంగుల గోడలు చూపించి ఇదే Telangana నమూనా, ఇదే Telangana అభివృద్ధి అని చెప్తుండ్రు. ఆ అభివృద్ధికి నేను మా అందెశ్రీ అన్న వ్యతిరేకం. పేదవాడికి ఆత్మగౌరవంతో తలెత్తుకొని ఈరోజు ప్రతి పేదవాడు గ్రామాలల్లో సొంత ఇంటి కళ ఆత్మగౌరవం. నాలుగున్నర లక్షల కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఇల్లు కట్టుకొని సొంత ఇంటిలో పేదవాడు ఆత్మగౌరవంతో ఆడబిడ్డలు సొంత ఇంటిలో కుటుంబంతో గడపగలుగుతున్నారు అని అంటే అది ఆత్మగౌరవం. మూడు కోట్ల పది లక్షల మంది పేదవాళ్ళు సన్న బియ్యంతో అన్నం తింటున్నారు, వాళ్ళ పిల్లలకు సన్న బియ్యంతో వడ్డించుకుంటున్నారు అంటే ఆత్మగౌరవం. పది సంవత్సరాలు రేషన్ కార్డు లేక గుర్తింపు రాక ఎక్కడికి వెళ్ళినా మీకు రేషన్ కార్డు ఉందా అని అంటే లేదు, ఇవ్వడం లేదు అని చెప్పుకోవడానికి నామోషిగా ఫీల్ అవుతున్న పేదలకు లక్షలాది రేషన్ కార్డులు ఇచ్చి ఈరోజు వాళ్ళని ఆత్మగౌరవంతో నిలబడే విధంగా ఈరోజు పరిపాలన అందిస్తున్నాం. ఈరోజు ఎవరైనా ఒకనాడు ముఖ్యమంత్రిని చూడాలంటే అదో గొప్ప సన్నివేశం. ఇవాళ ఎవరైనా ముఖ్యమంత్రిని చూడడం కాదు, ముఖ్యమంత్రిని కలవచ్చు, ముఖ్యమంత్రికి చెప్పుకోవచ్చు. రాచరికం నుంచి ప్రజాస్వామ్యం వరకు ధర్మగంట ఉండేది. రాచరికంలో కూడా రాజుకి ఏమైనా చెప్పుకోవాలి బాధ ఉంటే సామాన్యులకు ధర్మగంట ఉండేది. ధర్మగంట కొడితే బయటికి రాజు వచ్చి ఏంది నీ సమస్య అని అడిగేవాడు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలు కలవడానికి అవకాశం ఇవ్వని ముఖ్యమంత్రుల నుంచి ప్రతిరోజు ప్రజలలో ఉండే అవకాశం నాకు ఇచ్చి ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి గొప్ప అవకాశం వచ్చింది అని అంటే శ్రీకృష్ణ భగవానుడు బోధించిన తత్వానికంటే ఇంకా ఏం గొప్ప విషయం ఉన్నది? అందుకే ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని మీ అందరి సమక్షంలో జరుపుకొని మీ అందరికీ నా సూచన, నా విజ్ఞప్తి ఒకటే. నేను మీకంటే గొప్పవాడిని ఏం కాదు, మీకంటే పెద్దవాడిని ఏం కాదు, మీలో ఒకటిని. నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ అవకాశం ఎంతకాలం నా చేతిలో ఉంటే అంతకాలం పేదవాళ్ళ కోసం ఉపయోగిస్తా తప్పితే నా వ్యక్తిగత ప్రయోజనానికి నేను వాడను. అది ఐదేండ్ల పదేండ్ల నాకు తెలీదు. నేను జిల్లా పరిషత్ మెంబర్ అయినాడు ఎవరు ఎమ్మెల్సీ అవుతా అనుకోలే. ఎందుకంటే రెండు వేల ఆరులో శాసనమండలి లేదు, రెండు వేల ఏడులో అది కొత్తగా వచ్చింది. వచ్చిన వెంబడే నేను శాసనమండలి సభ్యుడిని అయినా. అలా ప్రయాణం మొదలై నేను మొదటిసారి శాసనసభ్యుడు అయినప్పుడు ఉమ్మడి రాష్ట్రం Telangana రాష్ట్రం వస్తుందా రాదా అని అంటే ఎవరు సమాధానం చెప్పలేనంత పరిస్థితులు ఉండే, రాజకీయ పరిస్థితులు. కానీ ఐదు సంవత్సరాలు తిరిగే లోపల Telangana రాష్ట్రం వచ్చింది. ఆ వచ్చిన రాష్ట్రానికి నాకు రెండవ ముఖ్యమంత్రిగా అవకాశం ఈ ప్రజలు ఇచ్చిండ్రు. ఇవన్నీ కూడా ఊహించని సమాజంలో జరిగిన మార్పులు, ఆ మార్పులలో నాకు భాగస్వామ్యం ఉండడం, ఆ భాగస్వామ్యంతో ప్రజలు బాధ్యత ఇవ్వడం, ఆ బాధ్యతను ప్రజల కోసమే ఉపయోగించాలన్న ఆలోచన, ప్రజల సంక్షేమం కోసం, Telangana ప్రాంత అభివృద్ధి కోసం, మీ అందరి అభిమానం కోసం నిరంతరం నేను పనిచేస్తూనే ఉంటాను. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి, మీరు అందరు అండగా నిలబడాలి. ఈ Telangana రాష్ట్రాన్ని దేశానికి కాదు ప్రపంచంలోనే ఒక గొప్ప అభివృద్ధి చెందిన రాష్ట్రంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచన నాది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి రెండు వేల నలభై ఏడు నాటికి థర్టీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ కోసం ప్రణాళికలు వేస్తున్నాడు. నేను ప్రధానమంత్రి గారికి నీతి ఆయోగ్లో చెప్పిన మా విజన్ డాక్యుమెంట్ను కూడా Telangana rising twenty forty seven రాబోయే పది సంవత్సరాలలో వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా Telangana రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్కి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా, అంటే దేశ సంపదలో టెన్ పర్సెంట్ని కాంట్రిబ్యూట్ చేయాలనేది నా లక్ష్యం. ట్వంటీ ఫార్టీ సెవెన్కి వంద సంవత్సరాలు పూర్తవుతుంది స్వతంత్రం వచ్చి. ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ప్రజా జీవితంలో క్రియాశీలకంగా ఉండి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి Telangana ను తీసుకెళ్లే వరకు నిరంతరం ప్రజల సమక్షంలో వండుకుంటూ పనిచేస్తానని మీ అందరు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా, ధన్యవాదాలు.